ప్రొఫెసర్ జయశంకర్ గారు ఆయన బుద్ధి తెలిసినప్పటి నుంచి కూడా ఈ ప్రాంతానికి, తెలంగాణ ప్రాంతం గతంలో ఇంగ్లీష్ ప్రభుత్వంలో ఇటు నాందేడ్ కానీ, ఇటు మహారాష్ట్రలో కొన్ని జిల్లాలు, ఇటు కర్ణాటక జిల్లాలు కలిసి తీసేసి, నేను నెహ్రూ కాలంలో అనుకుంటా అక్కడ ఏదైతే కర్నూలు రాజధాని, మద్రాసు రాజధాని ఉన్న రాష్ట్రాలను తీసుకొచ్చి ఇందులో కలిపి నుంచి ఆయన అహర్నిశలు ఆయన జీవిత ఆశయమే తెలంగాణ రావాలనే ఆశయంతో ఆయన ప్రతి విద్యార్థికి కానీ యువకులకు కానీ ఆయన ప్రతిదీ కూడా మనకి ఈ విధంగా అన్యాయం జరుగుతుంది, నీటి పారుదల విషయంలో ఈ విధంగా జరుగుతుంది, విద్యారంగంగా వాళ్ళు ఏ విధంగా ఎదుగుతున్నారు, మనం అటెండర్ల కాడ ఉంటున్నాము, వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్ల కాడ ఉంటున్నారు. ఈ విధంగా అనేక రకమైన అసమానతలు వ్యవసాయ రంగం తీసుకున్నా, కార్మిక రంగం తీసుకున్నా, ఏ రంగాలలో తీసుకున్నా కూడా పూర్తిగా అనగా అనగారిపోతున్నాం. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు భారతదేశ ప్రజలు గారా, ఈ ప్రజలకి ఇంత వివక్ష జరుగుతుందనే ఆయన ఒక స్ఫూర్తితోటి మన మొత్తం ఏ విధంగా అన్యాయం జరుగుతుందనేది కులంకషంగా ఆయన ఆలోచన చేసి కొన్ని బుక్స్ రాయడం కాక, మరి అవేర్నెస్ తీసుకురావడం కాక, మరి అప్పట్లోనే అందులోనే అప్పుడు మనకి మన మన గౌరవనీయులు మన ఈ మన బీఆర్ఎస్ సంస్థాక అధ్యక్ష అధ్యక్షుల వారు కేసీఆర్ గారు, మరి వారు ముందుకొచ్చి అంతకంటే ముందు చాలామంది నాయకులు చేసిర్రు, అమ్ముడు పోయినరు. ఇక్కడ ఇక్కడ ఎన్నిక పెట్టినాం, మేము కూడా అరవై తొమ్మిదిలో ఇష్టం ఉన్నట్టు చేసినాము, బట్టలు చింపుకున్నాము, కాలబెట్టినాము, తలగబెట్టినాము, అన్నీ చేసినాము. ఏది చేసినా చెన్నారెడ్డి ఆధ్వర్యంలో పోయినరు, ఆయనతో అమ్ముడు పోయినరు, మా మీద కేసులు అయినాయి, వాళ్ళు పదవులలో ఉన్నారు. తర్వాత ఇంకా చాలామంది వచ్చారు. మరి కేసీఆర్ అవి మేము ఇందిరమ్మ ఇచ్చినాము.
కొనసాగిద్దాం ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయాలను. అమర్ హై ప్రొఫెసర్ జయశంకర్ సార్, అమర్ హై ప్రొఫెసర్ జయశంకర్ సార్. కొనసాగిద్దాం ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి ఆశయాలను. జై తెలంగాణ, జై తెలంగాణ.